మీకు శుభములు తెలియజేస్తున్నాను. మీకు క్షేమంగా ఉన్నారుగా, భద్రంగా ఉన్నారు కదా. ప్రతిరోజు దేవుడు మీకు మంచి విశ్రాంతి నిద్ర దయచేసి ఉదయం లేచి దేవుని వాగ్దానం విని తద్వారా దేవుని ద్వారా మీరు దేవుని పొందుకోవాలని నేను ప్రభుపేట రోజు మనవి చేస్తున్నాను. బైబిల్లో ఒక మాట ఉంది కదా, ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుదను ఆనందించుడని అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీ సంఘానికి రాశారు కదా ఒక మాట. కాబట్టి ప్రభునందు నువ్వు ఆనందించాలి. అంటే లోకములో ఆనందము అది ఓన్లీ టెంపరీ ఆనందము. కాబట్టి నువ్వు ప్రభు ఇచ్చే ఆనందము శాశ్వతమైన ఆనందం. కాబట్టి నువ్వు ప్రభులో నువ్వు ఆనందించినట్టయితే నువ్వు దేవుని ద్వారా నువ్వు దేవుళ్ళు పొందుకుంటావు. ప్రైజ్ లార్డ్. అందరూ ఈరోజు వాగ్దానం కనిపెడుతున్నారు కదా. ఈరోజు దేవుడిచ్చిన మనకు వాగ్దానముగా అందరూ కూడా మీ చేతుల్లో బైబిల్ కలిగి ఉన్నట్టయితే అందరూ కూడా పరమగీత గ్రంథము నుంచి ఒక మాట ధ్యానం చేద్దాం. పరమగీతము, సాంగ్ ఆఫ్ సాంగ్స్, ఇది ఎవరు రాశారంటే సొలొమోను రాసిన మాట. బైబిల్లో సొలొమోను రాసిన గ్రంథం బుక్ కాబట్టి సాంగ్ ఆఫ్ సాంగ్స్ పరమగీత గ్రంథం నుంచి 2వ అధ్యాయము 6వ వచనం నేను చదువుతాను, అందరూ కూడా గమనించండి. అతని ఎడమ చెయ్యి నా తల కింద ఉన్నది, కుడి చేత అతను నన్ను కౌగిలించుకొనుచున్నాడు. దేవుడు ఈ మాటను దీవించును గాక. ఇది సాంగ్ ఆఫ్ సొలొమోన్ అంటే దేవుడు పరమగీత గ్రంథాన్ని సొలొమోన్ చేత రాయించాడు. ఎందుకంటే పరమగీతాన్ని మనం లోక సంబంధంగా మనం చదవకూడదు, శారీరక మీనింగ్తో నువ్వు చదవకూడదు దేవుని బిడ్డ. పరమగీత గ్రంథాన్ని నువ్వు ఆత్మీయ మీనింగ్తో నువ్వు చదవాలి. ప్రేసిలాడు. పరమగీత గ్రంథంలో దేవుడు మనకి ఏమిచ్చాడంటే సంఘానికి ప్రభువుకి మధ్య ఒక అవినాభావ సంబంధాన్ని సూచిస్తుంది. ప్రేసిలాడు. సంఘానికి దేవుని మధ్యలో ఒక అవినాభావ సంబంధము సూచించేది పరమగీతమ గ్రంథము. ఇక్కడ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవుడు కుడి చేత అతను నన్ను కబులించుకోవడం అంటే ఏంటంటే దేవుడు నిన్ను కుడి చేత్తో నిన్ను ఆదుకుంటాడు. Praise lord. మన దేవుడు తన కుడి చేతి నీకు ఆదుకునే దేవుడు. మనం ఆదికాండము 2:7 ఒక మాట ఉంది కదా. ఆదికాండం 2:7 ఒక మాట ఏంటంటే ప్రభు అయిన యెహోవా తన నేలమట్టిని తీసి మనిషిని నిర్మించి అందులో నాసికారంధ్రంలో ఊపిని జీవాత్మ ఊపిని ఊదినప్పుడు ఏమైంది? జీవాత్మ ఉంది కదా. అంటే దేవుడు తన కుడి చేత్తు 2 బుక్ ఆఫ్ జెనసిస్ 2:7 ఒక మాట ఉందంటే దేవుడు నేలమట్టితో మనిషిని నిర్మించి నాసికారంధ్రంలో జీవాత్మ, ఆ మాట తీస్తారా? దేవుడు నేల మట్టితో నరుని నిర్మించి నాసికారంధ్రం జీవాయుని ఊదినప్పుడు జీవాత్మ ఆయన. అంటే మన దేవుడు నేల మట్టిని తీసి ఆదామును సృష్టించాడు. ఆదాము సృష్టించి ఏం చేసి మనిషిని సృష్టించాడు. సృష్టించి ఆయనకు నాసికారంధ్రములో జీవాయుని ఊదినప్పుడు నరుడు ఆయన జీవాత్మ ఆయన ప్రేసిలాడు. అంటే ఇక్కడ ఒక చిన్న కీ గమనించాలి మీరు. దీని కీ ఏంటంటే దేవుడు సమస్తమును, భూమిని, ఆకాశమును, నక్షత్రమును, పక్షుల్ని అన్నిటిని కూడా దేవుడు దేంతో సృష్టించాడు? తన మాటతో సృష్టించాడు. కానీ ఇక్కడ మనిషి దగ్గర రాగానే దేవుడు తన చేత్తో నేలమట్టిని ఎలా తీశాడంటే దేవుడు చేతితో నేలమట్టిని తీసి నరుని నిర్మించి ఆయనలో జీవాత్మ జీవవాయువును ఊదినప్పుడు నరుడు ఏమయ్యాడు? నరుడు జీవాత్మ అయ్యాడు. Praise Lord. కాబట్టి ఈ దేవుని బిడ్డలారా, దేవుడు నిన్ను తన చేతులు నిర్మించుకున్నాడు. Praise Lord. దేవుని చేతులు నువ్వు నిర్మించబడిన ఒక గొప్ప పాత్ర. Praise Lord. మీరు అనుకుంటూ ఉంటారేమో, అయ్యా ప్రభు అసలు నన్ను మర్చిపోయాడు అనుకుంటున్నామేమో. దేవుడు ఎప్పుడు నిన్ను మర్చిపోయే దేవుడు కాడు. బైబిల్ అనేకమైన మాటలు ఉన్నాయి. దేవుని చేయి మీద అనేకమైన మాటలు దేవుని మనకు. దేవుడు తన కుడి చేతితో మనం ఆదుకుంటా అంటే దేవుని కుడి చేయి అనగా ఏంటంటే దేవుని యొక్క దక్షిణ హస్తం. దక్షిణ హస్తం అంటే ఏంటంటే ఆ హస్తం దక్షిణాన్ని ఉండదు, లేకపోతే ఉత్తరాన్ని ఉండదు. దక్షిణ హస్తం అనగా ఏంటంటే దేవుని యొక్క కుడి చేయి. Praise Lord. So దేవుడు తన కుడి చేతితో నిన్ను ఆదుకుంటాడు. దేవుడు ఎప్పుడు కూడా చేయి విడవడు. నువ్వు అనుకుంటా ఉండొచ్చు, ఇంతకాలం అయ్యా ఇంతకాలం నువ్వు ప్రియ దేవుని బిడ్డ లోకంలో ఉన్న వారి మీద చేతుల్ని నమ్ముకొని మోసపోయాము, కానీ నీ జీవితాన్ని ప్రభు అయిన యేసుక్రీస్తు అప్పగించినట్టయితే దేవుని చేతులు ఏంటి? బాగు చేసే చేతులు. Praise Lord. దేవుని చేతులు నిన్ను ఆదుకునే చేతులు. Praise Lord. దేవుని చేతులు నిన్ను స్వస్థపరిచే చేతులు. Praise Lord. దేవుని చేతులు నిన్ను ఆదరణిచ్చే చేతులు. Praise Lord. కాబట్టి దేవుని బిడ్డ, ఈరోజు నువ్వు దేవుని చేతిలో నువ్వు వాడబడాలని ఆశపడుతున్నావా? దేవుని చేతిలో నువ్వు జీవితాన్ని అప్పగించినట్టయితే నీ జీవితము భద్రము పదిలముగా ఉంటుంది. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా మత్తయి సువార్త 8వ అధ్యాయంలో అనేక మందిని తన చేతి ద్వారా అనేక మందికి దేవుడు తన స్వస్థతనిచ్చాడు. అనేక మందిని ఆయన బాగు చేస్తాడు. కుష్ఠ రోగుల్ని, అలాగే చాంద్రరోగం గలవారిని, రక్తగోళం అనేక మందిని దేవుడు తన కుడి చేతితో దేవుడు వారిని ఆదుకొని వారిని స్వస్థపరిచే దేవుడు. మన దేవుడు స్వస్థపరిచే దేవుడు. మన దేవుడు తన చేతితో నిన్ను ఆదుకునే దేవుడు. నువ్వు కష్టాల్లో శ్రమల్లో ఉండి అనుకుంటూ ఉండొచ్చు, అయ్యా ఈరోజు నేను కష్టాల శ్రమల్లో ఉన్న నా జీవితం అంతా కష్టాల శ్రమలో ఉన్నాను, నువ్వు కుంగిపోతున్నావు చెల్లెమ్మ. కొంతమంది దేవుని బిడ్డ అనుకుంటూ అసలు దేవుడు నన్ను మర్చిపోయాడా ఏంటి, ఆయన ఉద్దేశం నా మీద ఏమున్నాయి నువ్వు ఆశపడుతున్నావా? అందరు నన్ను వదిలేసే అనుభవంలో ఉన్నావా? ఒకప్పుడు అందరు నాతో ఉండు, ఇప్పుడు ఎవ్వరు లేకుండా ఒంటరిగా ఉన్నాను బాధపడుతున్నావు చెల్లెమ్మ, తమ్ముడు, అన్న, అక్క. దేవుడు అందరు నిన్ను లోకంలో వదిలివేసినా కానీ దేవుడు నిన్ను వదిలివేసే దేవుడు కాదు. దేవుడు నిన్ను ఆదుకునే దేవుడు. నువ్వేం చేయాలంటే సంపూర్ణంగా నీ జీవితాన్ని నువ్వు ప్రభు నువ్వు నమ్ముకోవాలి. నీకున్న సమస్యలు బట్టి కావచ్చు, నీకున్న మరి అనారోగ్య సమస్యలు కావచ్చు, నీకున్న ఇంటి సమస్యలు కావచ్చు, నీకున్న అప్పుల సమస్యలు కావచ్చు, నీకున్న అనేకమైన ప్రతికూల పరిస్థితులు కావచ్చు. దేవుని బిడ్డ, నువ్వు సమస్యలు నువ్వు కుంగిపోకు. దేవుని బిడ్డ, అందరు వదిలేసి నువ్వు బాధపడకు. అటు అనుభవంలో ఉన్నావా? నువ్వు సంపూర్ణంగా నువ్వు ప్రభువు నమ్మి ప్రభు చేతికి నీ జీవితాన్ని అప్పగించినట్లయితే దేవుడు తన కుడి చేతితో, ప్రభువుని యేసుక్రీస్తు ఏ విధంగా తన కుడి చేతిని అనేక మంది జనులకు అందించి ఆయన లేవనెత్తాడు. ఎన్ని కష్టాల నుంచి, శ్రమల నుంచి, బాధ నుంచి దేవుడు లేవనెత్తి వాళ్ళకి సంపూర్ణ విడుదల దయచేస్తాడు. నువ్వు కూడా సంపూర్ణంగా నువ్వు ప్రభువు నమ్మి ఆయన చేతికి నీ జీవితాన్ని అప్పగించినప్పుడు దేవుని చేతి నువ్వు సురక్షితంగా ఉండి తద్వారా దేవుని నిన్ను ఆదుకొని దేవుని నిన్ను దీవించును కాక. దేవుడు ఈ వాగ్దానం మీ జీవితంలో నెరవేర్చమని నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. ఆమేన్. God bless you all. దేవుని బిడ్డలారా, నిన్న ఒక సాంగ్ రిలీజ్ చేసాం కదా, విన్నారు ఆ పాట? చాలామంది సాంగ్, ఆ సాంగ్ అందరూ తప్పక చూడండి. అది గొప్ప ఆత్మీయ పాట. అనేక మందికి షేర్ చేయండి. అలాగే అనేక మంది బిడ్డలు కూడా విని తద్వారా ఆత్మలో బలపడాలని నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. చాలా గ్యాప్ తర్వాత ఆ పాట పాడటం జరిగింది కాబట్టి అందరూ కూడా ఆ పాట వినండి, అనేక మందికి షేర్ చేయండి. చిన్న ఈరోజు మన వాక్యానుసారంగా ఒక పాట పాడుతున్నాం కదా, ఆ పాట పాడి ఈరోజు ఈసారి ముగిస్తాను. నా పాదములు జారిన వేళ నీ కృపతో నన్ను ఆదుకొంటివే. నా పాదములు జారిన వేళ నీ కృపతో నన్ను ఆదుకొంటివే. నీ ఎడమ చేయి నా తల క్రింద ఉంచి, ఆ, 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 నీ ఎడమ చేయి నా తల క్రింద ఉంచి, నీ కుడి చేతితో నన్ను హత్తుకొంటివే. నీ కుడి చేతితో నన్ను హత్తుకొంటివే. నా తోడుగా ఉన్నవాడవే, నా చేయి పట్టి నడుపు వాడవే. నా తోడుగా ఉన్నవాడవే, నా చేయి పట్టి నడుపు వాడవే. నా పక్షముగా ఉన్నవాడవే, నా పక్షముగా ఉన్నవాడవే. నా ధైర్యం నీవే యేసయ్యా, నా ధైర్యం నీవే యేసయ్యా. యేసయ్యా, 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 కృతజ్ఞత స్తుతులు నీకేనయ్యా, కృతజ్ఞత స్తుతులు నీకేనయ్యా, కృతజ్ఞత స్తుతులు నీకేనయ్యా. దేవా, ప్రేమగల మా తండ్రి, పరిశుద్ధుడు, ప్రేమగల యేసు ప్రభు, అయ్యా మీ ఘనమైన నామానికి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాను తండ్రి యేసయ్య. ఈరోజు ప్రభా దేవుని వాగ్దానం ద్వారా ప్రభా నాయన అయ్యా మీరు మాతో మాట్లాడిన ప్రతి ఒక్క మాటని బట్టి ప్రభా అయ్యా మీకే వందనాలు, స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాను తండ్రి ప్రభా. అయ్యా తల్లి గర్భం నుండి రూపింపక మునిపే ప్రభా నీవు నాయన అయ్యా మా పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉన్నాను ప్రభా. ఇచ్చిన వాగ్దానం మీకు వందనాలు స్తుతి చెల్లిస్తున్నాను తండ్రి ప్రభా. అయా అయా అయా, మేము నాయన దేవుని చేతిలో ప్రభా వాడబడిన దేవుని చేతికి ప్రభా మా జీవితాన్ని అప్పగించినప్పుడు ప్రభా, అయ్యా నీవు కుడి చేతితో ప్రభా మమ్మల్ని ఆదుకొని ప్రభా నాయన మమ్మల్ని బాబా మా జీవితానికి భద్రత కల్పిస్తాను ప్రభా. ఇచ్చిన వాగ్దాన్ని బట్టి ప్రభా మీకే వందనాలు స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నా తండ్రి ప్రభా. ఈరోజు ఎంతమంది అయితే దేవుని బిడ్డలు ప్రభు నాయన అయ్యా నిరాశ నిస్పృహలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డలు ప్రభా అందరూ వదిలేశారయ్యా, నాకు ఎవ్వరు లేరని అయ్యా నిరాశ నిస్పృహ ప్రతి ఒక్క దేవుని బిడ్డలకు ప్రభు నాయన అయ్యా బిడ్డలందరూ ప్రభు నాయన వాళ్ళకి నేను గొప్ప ఆదరణకర్తకొని ప్రభా నీ దక్షిణ హస్తంతో ప్రభా బిడ్డలను ఆదుకోమని ప్రార్థిస్తున్నా తండ్రి ప్రభా. బిడ్డలు ప్రభా వాళ్ళలో ఉన్న ఇరుకు ఇబ్బందులు ప్రభు నాయన, కష్ట సుఖాల్లో ఉన్న ఆయా కష్టాల్లో ఉన్న ప్రతి ఒక్క బిడ్డలు ప్రభు నాయన నీ కుడి చేతితో ప్రభా బిడ్డలు లేవనెత్తి ప్రభు నాయన వాళ్ళకి నాయన వాళ్ళ బిడ్డలందరి జీవితాన్ని బాగు చేసి ప్రభు నాయన బిడ్డలందరి జీవితాల్లో ప్రభు నాయన అయా ఆదరణ దయచేసి ప్రభా బిడ్డలందరి జీవితం ఉన్న స్థానం నిలబెట్టమని ప్రార్థిస్తున్నా తండ్రి ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డలందరూ ప్రభు చేసిన సంపూర్ణ స్వస్థ దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి ప్రభు నాయన. అయా అయా చదువుకుంటున్న బిడ్డలందరూ ప్రభా అయా నీ జ్ఞానము తెలివిని దయచేసి ప్రభా అయా బిడ్డలందరి జీవితాన్ని ఉన్న స్థానం నిలబెట్టమని ప్రార్థిస్తున్నా తండ్రి ప్రభా. అయా అలాగే ప్రభా బిడ్డలు ప్రభా ఈరోజు వాళ్ళ చేయి ప్రయాణంలో తోడుకొని ప్రభా, రాకపోకల్లో తోడుకొని సహాయం చేయండి, మార్గాలను కృప చూపండి తండ్రి ప్రభా. మెండైన దేవుని దయచేయండి ప్రభు నాయన. శాంతి సమాధానంతో బిడ్డలందరూ జీవితం సహాయం చేసి ముందుకు నడిపించమని ఘనత మహిమ ప్రభా నీకు మాత్రమే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. God bless you. Thank you my dear brothers and sisters. ఆ పాట విన్నారు కదా, ఆ పాట మీద కామెంట్లు మీరు తెలియజేయండి. చాలా కాలం తర్వాత 8 నెలల తర్వాత పాడిన పాట కాబట్టి మీ యొక్క మీ కామెంట్స్ తెలియజేయండి. ఇంకా ప్రభువులో మనం ప్రభు దేవుడు నన్ను ఇంకా ప్రభు బలంగా వాడుకోవాలని మీరు కూడా మీ ప్రార్థనలో మా గురించి కూడా ప్రార్థన చేయండి. అందరి సంఘం ప్రతి దేవుని బిడ్డలు కూడా మీరు ప్రార్థన చేయమని మనం చేస్తున్నాం. Thank you so much my dear brothers and sisters. We meet you tomorrow morning at 6:30. Be blessed, be blessed, be happy, always be happy. అదే మనకు దేవుని చిత్తము. Praise the Lord.